హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు మీకు కొబ్బరి నువ్వులతో పంచదారతో పని లేకుండా బెల్లంతో మంచి అచ్చు లేదా లడ్డు అయితే చెప్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా ఆ ఫ్లేవర్ మనకి ఇంకా తినాలని అయితే అనిపిస్తుందండి. అంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిన్నగా తరుక్కున్నానండి. రెండు కొబ్బరికాయలు అయితే కొట్టాను, మీడియం సైజు, నాలుగు చిప్పలు ఇలాగా చిన్నగా తరుక్కొని మిక్సీకి అయితే వేసేస్తున్నాను. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఓపిక ఉంటే కొంచెం తురుముకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ముందుగా ఒక బాండీ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులైతే వేస్తున్నానండి. మీకు కావలిస్తే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అంటే నువ్వుల క్వాంటిటీ ఎక్కువ ఉంటే నువ్వు చెక్క అయిపోతుందండి. దానికన్నా ఇలాగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలాగ సిమ్లో అయితే కలుపుకుంటూ వేయించుకోవాలి. బాగా చిటపటలాడి క్రిస్పీనెస్గా అయితే వేగుతాయి. ఇలా వేయించుకోవడం వల్ల మనం తినేటప్పుడు కొబ్బరి ఉండ క్రిస్పీనెస్ అనేది మనకి ఈ నువ్వుల ద్వారా పంటికి తగిలి ఆ ఫ్లేవర్ అనేది ఇంకా తినాలని అయితే అనిపిస్తుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాం. అదే బాండీలో ముందుగా తురుముకున్న కొబ్బరి కూడా నేను బౌల్ మెజర్మెంట్ కింద మీకు తెలుస్తుందని ఇలా అయితే చూపిస్తున్నాను. ఈ కొబ్బరి కూడా వేసి సిమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అడుగు అనేది పట్టేస్తుంది. కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం ఓపికగా కలుపుకుంటే కమ్మనైన కొబ్బరి నువ్వుల అచ్చు రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా ఇలా వేగిపోతుంది, పొడి పొడిలా ఆడిపోతూ. కొబ్బరిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. హెయిర్ ఫాల్ తగ్గుద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో మనం మధ్యలో కొద్దిగా కొబ్బరి సైడ్కి తీసి తురుముకున్నటువంటి బెల్లం అర కేజీ అయితే వేస్తున్నానండి. మేము బెల్లం కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తిందామని ఎక్కువ వేసాను. మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఈ బెల్లం వేసిన తర్వాత మొత్తం కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూనే ఉండాలండి. అడుగు అనేది పట్టేస్తుంది. సిమ్లోనే చక్కగా వేయించుకోండి. అలాగే నువ్వులలో కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు నువ్వులు కూడా డైలీ తినాలని అయితే చెప్తున్నారు కదా నిపుణులు. ఇలా చేసి పెడితే రెండు రకాలుగా కొబ్బరి వెళుతుంది, నువ్వులు వెళుతుంది, అలాగే బెల్లం కూడా మంచిది కాబట్టి ఆరోగ్యానికి రోజుకు ఒక ఉండైనా చక్కగా తినచ్చు. చూడండి, దగ్గరికి ఎలాగా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందో.
ఇది మరీ ముదురు పాకం కింద అయితే రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ నేనైతే బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ కొంచెం పాకం వచ్చే వరకు అయితే ఉంచాను. ఇలాగా ఈ కలర్ ఉంటే చూడ్డానికి కూడా తింటాక చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా మొత్తం కలుపుకుంటే మనం ఇలాచీ అనేది ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్నటువంటి నువ్వులు కూడా ఇప్పుడైతే లాస్ట్లో వేసేయాలండి. మీకు కావాలంటే పైన కొంచెం చిమ్ముకోవచ్చు. ఇలా అయితే మొత్తం నోటికి తగులుతుందని నేను ఇందులో అయితే వేసేసానండి. ఉండ చేసి దాని చుట్టూ కూడా ఇవి అంటించుకున్నట్టు వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒక fifteen minutes or twenty minutes అయితే నాకు ఇది మొత్తం ప్రాసెస్ అవడానికి టైం అయితే పట్టిందండి. కొంచెం ఓపిక్గా చేసుకుంటే మంచి టేస్టీ అండ్ healthy కొబ్బరి నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ మంచిగా వేగిన తర్వాత మనం అచ్చు వేసుకోవడానికి ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మనకి అచ్చు దలసరిని బట్టి మనం ప్లేట్ అయితే తీసుకోవాలండి. ఎంత మందం కావలిస్తే అంత మందం వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నూనె అయినా కూడా ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నెయ్యి ఇంకొంచెం కమ్మగా ఉంటుందని నేను నెయ్యితో అయితే ఇలాగ మొత్తం ప్లేట్ అంతా కూడా నెయ్యి అయితే రాసుకొని మనం ముందుగా కొబ్బరి తయారయిన దాన్ని ఇందులో సగం అయితే ఈ మిశ్రమాన్ని వేసి నీట్గా పరుచుకోవాలండి. ఎంత మందం కావలిస్తే అంత మందం. నేను సగం అచ్చు వేసి అలాగే మరో సగం ఉండల కింద అయితే చుట్టుకున్నాను. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ అనేది చుట్టేసుకోవాలండి, లేదంటే గట్టిగా అయితే అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే వేడి మన చేతికి సరిపడా చూసుకొని ఇలా ఉండలు చేసుకోవచ్చు. చక్కగా నేను సగం ఉండలు చేసి సగం అచ్చు అయితే వేసాను. ఇలాగ మొత్తం ఉండలన్నీ చేసుకొని అచ్చు కూడా వేడిగా ఉన్నప్పుడే కటింగ్ అనేది చేసుకోవాలండి. జస్ట్ ఇలాగా లైన్స్ కింద అయితే పెట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత తీయాలండి, వేడి మీద అయితే ఇలా విడిపోతుంది. మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు మనం పీసెస్ని ఇలాగా నీట్గా పీస్ లాగా అయితే వచ్చేస్తుందండి. కొద్దిగా ఓపికగా చేసుకుంటే సరిపోతుందండి, పెద్ద కష్టమేమీ కాదు, ఈజీయే. ఇలాగా ముక్కల కింద అయితే ముందుగా ఇలాగ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు.
అలాగే మీకు నచ్చితే ఇందులో జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ డ్రై ఫ్రూట్స్ ఏ అయినా సరే మీరు యాడ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చండి. కానీ నేను ఈ రెండు ఫ్లేవర్స్ విడిగా తెలియని ఇలా అయితే చేశానండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.